Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో యువగళం స్ఫూర్తి యాత్రకు సన్నాహాలు ముమ్మరంగా సాగుతున్నాయి. ఈ నెల ఇరవై ఏడవ తేదీన నిర్వహించనున్న యువగళం స్ఫూర్తి యాత్రను ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త పాల్గొని విజయవంతం చేయాలని కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఈరోజు కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. శ్రీ నారా లోకేష్ ప్రారంభించిన యువగళం కార్యక్రమానికి మూడేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ నెల ఇరవై ఏడున కావలి పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహం నుంచి కావలి రూరల్ మండలం కొత్తపల్లి గ్రామంలోని రెండు వేల కిలోమీటర్ల స్తూపం వరకు పాదయాత్ర నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని ప్రతి టీడీపీ కార్యకర్త భాగస్వామ్యం కావాలని ఆయన కోరారు. ఈ యువగళం స్ఫూర్తి యాత్రలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ మరియు జిల్లా టీడీపీ అధ్యక్షులు బీదా రవిచంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొన్నట్లు తెలిపారు.
తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నెల ఇరవై ఏడవ తేదీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ రోజు. రాముడు పుడితే శ్రీరామనవమి జరుపుకుంటున్నాం, కృష్ణుడు పుడితే కృష్ణాష్టమి జరుపుకుంటున్నాం, దేశానికి స్వతంత్రం తెచ్చిపెడితే గాంధీ మహాత్మ యొక్క పుట్టినరోజును జరుపుకుంటున్నాం. రాక్షసులను సంహరించినటువంటి రావణాసురుని సంహరించిన రాముడు ఎంత దేవుడయ్యాడో, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో రాక్షస ప్రభుత్వాన్ని తుదిమట్టించి ఈరోజు సుపరిపాలన దిశగా ఈరోజు ఆంధ్రప్రదేశానికి ప్రభుత్వాన్ని తెచ్చిపెట్టినటువంటి యువ నాయకుడిని కూడా మనం అంతగా కీర్తించుకోవాలి.
రాక్షస పాలనలో ప్రజల్ని ఇబ్బంది పెట్టడమే చూసాం. కానీ ఈ రాక్షస పాలన, జగన్ రాక్షస పాలనలో పాలకుల దగ్గర నుంచి, అధికార యంత్రాంగం దగ్గర నుంచి, ప్రభుత్వ అధికారుల దగ్గర నుంచి సామాన్యుల దాకా ఆస్తులు దోచుకునే దాకా పోయినటువంటి పరిస్థితి. ఇళ్లల్లో నుంచి బయటకు వస్తే ఎక్కడ ఆ నాయకులకు మనం కనిపిస్తే, మన ఆస్తులు గుర్తిస్తే మన ఆస్తులు కూడా దోచుకుంటారనే భయంతో చాలామంది తిరగటానికే భయపడినటువంటి రోజులు. రోడ్డెక్కి ప్రజా సమస్యల మీద గలమెత్తాలంటే భయపడ్డ రోజులు. ప్రజా సంఘాలు ఒక ధర్నా చేయాలన్నా, ఒక నిరసన చేయాలన్నా భయపడ్డటువంటి రోజుల్లో ప్రాణాలు సైతం లెక్క చేయకుండా అందరూ నిమ్మకున్న రోజుల్లో ఈ టైంలో మనం ప్రజల్లో స్పందన తేకపోతే ఈ రాష్ట్రం నిర్వీర్యమైపోతుంది అని ధైర్యంతో కుటుంబ సభ్యులు వారించిన, ఎందుకంటే ఒక్కడే కుమారుడు అల్లారుగా ముద్దుగా పెంచుకున్నారు, కానీ ఏదీ లెక్క చేయకుండా ఈ రాష్ట్రాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత తన భుజస్కంధాల మీద వేసుకుని ధైర్యాన్ని గుండె నిండా నింపుకొని ఎక్కడ పోలీసులు ఎక్కడ రాళ్ళు విసిరినా, కర్రలు విసిరినా, రకరకాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేసినా ఏ ఒక్క రోజు కూడా చెలించకుండా ఉన్న ధైర్యంతో కార్యకర్తలందరినీ కూడా ధైర్యాన్ని నింపి దేశానికి స్వతంత్రాన్ని తేవటానికి గాంధీ మహాత్ముడు అహింసావాదాన్ని ఎలా భుజాల మీద వేసుకుని మోసి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిపెట్టాడో అదేవిధంగా తన ఒక్కడితో స్టార్ట్ అయినటువంటి ఆ ప్రస్థానం మూడు వేల నాలుగు వందల కిలోమీటర్లు తిరిగేదానికి మూడు కోట్ల ప్రజల్లో చైతన్యాన్ని తెచ్చి ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడడానికి నాంది పలికిన మహోన్నతమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే లోకేష్ బాబు గారు. బహుశా మన ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళల్లో అందరికంటే బహుశా చిన్నవాడు, నలభై మూడు సంవత్సరాలు నిన్నటితో పూర్తయి నలభై నాలుగో సంవత్సరంలోకి అడుగుపెట్టాడు. ఈ దేశ చరిత్రలో నలభై నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి యువకులలో దేశ స్వతంత్రం దగ్గర నుంచి నిన్నటి వరకు కూడా జరిగిన పోరాటంలో ఒక లోకేష్ బాబే కనిపిస్తున్నాడు అహింసా మార్గంలో. హింసా మార్గంలో అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ లాంటి వాళ్ళు హింసా మార్గంలో పోయినా ఈ భారతదేశం ప్రజాస్వామ్య దేశం, భారతదేశం ప్రపంచ దేశాలన్నీ కూడా కొనియాడేటువంటి దేశంలో హింసకు తావు లేకుండా అహింసా మార్గంలో దేన్నైనా సాధించగలము, ప్రభుత్వాన్ని తలకిందులు చేయగలము, ప్రజా సమస్యల మీద గళగెత్తి పోరాడగలమని ఒక నినాదాన్ని తీసుకొచ్చి స్ఫూర్తిని నింపినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు. దాన్ని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఈ రాష్ట్రానికి గత ప్రభుత్వ కూలటానికి నాంది పలికిన రోజు జనవరి ఇరవై ఏడో తేదీ. కాబట్టి ఆ జనవరి ఇరవై ఏడో తేదీని మనం ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎవరో ఒక శపథం చేస్తే ఆ శపథం వల్ల సాధించారు అన్నట్టుగానే ఆ రోజున కుప్పంలో తన ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం, ప్రజల్లో చైతన్య ప్రస్థానం, ప్రజల్లో స్ఫూర్తి ప్రస్థానం స్టార్ట్ అయితే దానితో ఈరోజు మనం అందరం కూడా సుఖమైనటువంటి జీవితాలను అనుభవిస్తున్నాం. కాబట్టి జనవరి ఇరవై ఏడుని ఒక స్ఫూర్తిగా తీసుకొని దాన్ని లోకేష్ గారికి మనం కూడా అంకితం చేస్తూ అటువంటి యువ నాయకుడు చేసిన కార్యక్రమానికి మనం అందరం కూడా మద్దతు తెలుపుతూ అది మా ప్రజల హృదయాల్లో నిండుగా మెండుగా గుర్తుంది అని తెలిసే విధంగా వారికి ప్రోత్సహించే విధంగా కార్యక్రమం చేయాలన్నటువంటి ఒక తలంపు. అక్కడ ముఖ్యంగా మన కావలి నియోజకవర్గంలో రెండు వేల కిలోమీటర్లు పూర్తయినటువంటి ఒక స్తూపాన్ని అక్కడ దాత అయినటువంటి మన రాజా అక్కడ కార్యక్రమాన్ని మనకి రవి వాళ్ళు రాజా వాళ్ళు ఇద్దరు కూడా మనకి ఇస్తే ఆ స్థలాన్ని వాళ్ళు దానం చేస్తే ఆ స్థలంలో ఒక స్తూపాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఫిషరీస్ బోర్డుకు సంబంధించి ఒక అథారిటీని ఏర్పాటు చేస్తామని మనకి ఆ స్ఫూర్తికి సంబంధించి ఒక శిలాఫలకాన్ని అక్కడ వేయటం జరిగింది. దాన్ని ఒకసారి సందర్శించాలి, ఆ విషయాన్ని మనం లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళాలి, దాన్ని సాధించాలి. అదేవిధంగా ఏ ఊరైతే దత్తత తీసుకుని ఆ రెండు వేల కిలోమీటర్ల కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిందో ఆ ప్రాంతాన్ని మనం కూడా సందర్శించి ఆ ప్రాంతానికి సంబంధించిన సమస్యల మీద మనం కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి మీరు స్తూపాన్ని పెట్టినటువంటి ప్రదేశాలు ఆ నాలుగు పంచాయతీలకు సంబంధించిన సమస్యలన్నింటినీ కూడా మీరు పూర్తి చేయాలని వారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చే ముందు ఆ స్తూపాన్ని సందర్శించిన తర్వాత మనం ఇస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఈ రోజున ఈ స్ఫూర్తి యాత్రని మేము సంకల్పం చేశామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే చిన్న వయసు మొదలుకొని పెద్ద ముసలి వరకు కూడా మొన్నటి యువగళం కార్యక్రమంలో అందరినీ మమేకం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ పోయినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు చెబుతుంటారు. చాలా సందర్భాల్లో మా అందరికీ చెబుతుండేటువంటి ఒకే ఒకటి విషయం, చిన్నైనా పెద్దయినా పదవులు పెద్దలో ఉన్నటువంటి వ్యక్తులు కలుపుకొని పోతేనే అందరూ కలుపుకొని రావడానికి అవకాశం ఉంటుంది. నాలుగు స్టెప్పులు దిగైన అందరినీ కలుసుకోబట్టే నేను ఈరోజు యువగళం పేరులో సక్సెస్ అయ్యాం, ఈ రాష్ట్రాన్ని సాధించగలిగాం. కాబట్టి మన అందరం కూడా ఎట్టి పరిస్థితుల్లో భేషజాలు అనేది కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయేదానికి ప్రయత్నం చేయటానికి ఇచ్చినటువంటి స్ఫూర్తి ఇచ్చినటువంటి వ్యక్తి లోకేష్ బాబు గారు. కాబట్టి ఆ స్ఫూర్తిని మనం కూడా తీసుకొని కావలి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరితో వీలైనంత వరకు చూసే చూపును బట్టి కొన్ని రకాలుగా మనలో కనిపించినప్పటికీ కూడా ఎమ్మెల్యేగా నేను అందరినీ కూడా ఒకటిగానే చూస్తున్నాను. లోకేష్ గారి స్ఫూర్తితోనే పోతున్నాను తప్ప ఇక్కడ ఏ ఒక్కరిని కూడా నేను అగౌరవపరుస్తుంది లేదు, ఏ ఒక్కరిని నెత్తిన పెట్టుకుంది లేదు. అందరూ నా కళ్ళకి సమానంగానే ఉన్నారు, అందరూ కుటుంబ సభ్యులుగానే ఉంటున్నాం. కాకపోతే సీనియారిటీని బట్టి, చేసే పనిని బట్టి, వర్క్ను బట్టి టైం స్పెండ్ చేసే విధానంలో ఉంటుంది. నేను కూడా చాలా సందర్భాల్లో మీకు కార్యకర్తల సమావేశాల్లో కూడా చెప్పాను, సాయంత్రం ఏడు గంటల తర్వాత ప్రజా దర్బారు క్లోజ్ చేసి మీరు కూడా ప్రజలు తీసుకురాకుండా మీ వ్యక్తిగత విషయాలు డిస్కస్ చేసి దానికి రమ్మన్నాను. కానీ అందరూ కూడా రేత్రి పది గంటలకు వస్తున్నారు. ఆ టైంలో మాట్లాడేదానికి నాలుగో తేదీ నుంచి కూడా మళ్ళా కూడా మన కార్యక్రమాలన్నీ కూడా కార్యకర్తలకి సాయంత్రం ఆరు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల దాకా మీతో గడిపేదానికి నేను సిద్ధంగా ఉన్నా. ఆ టైంలో ప్రజా సమస్యల మీద కాకుండా మీ వ్యక్తిగత విషయాలు, మీరు మన తుమ్మలపెంట రోడ్డుని ఒక పాదయాత్ర రూపంలో తీసుకుని ఒక విజయానికి నాందిగా మనం అందరం కూడా చేస్తే ఈరోజు ప్రజలందరిలో కూడా మనం ఆ రోడ్డును పూర్తి చేసిన వేళ మన పార్టీ మీద ఎనలేని ప్రేమ పెరిగింది ప్రజల్లో. అదేవిధంగా ఈ రోజున మొన్నటి రోజున తూర్పు, ఈ రోజు పరమట తీసుకున్నాం. ఇకన ఎవ్రీ ఆరు నెలలకు ఒకసారి ఒక స్ఫూర్తి యాత్ర ఉంటుంది. ఒక్కొక్క మండలంలో ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకుంటున్నాం. రేపు కొత్తపల్లిలో తీసే కార్యక్రమానికి కూడా కాన్సెప్ట్ అనేది అక్కడ స్టేజ్ మీద అనౌన్స్ చేస్తాం. ఎందుకు చేయాల్సి వచ్చింది, ఎందుకు చేస్తున్నాం, దీన్ని ఎలా చే సాధించబోతున్నది. అందుకని ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. ఈ మూడు సంవత్సరాల్లో ఆరు ఆరు రకాలైనటువంటి పాదయాత్రలు ఉంటాయి. లోకేష్ గారి యువగళం స్ఫూర్తి యాత్రలే ప్రతి మండలానికి రెండు రోజు రెండు సార్లు ఆరు నెలలకు ఒకసారి పెట్టాలని కూడా నిర్ణయించుకున్నాం. నెక్స్ట్ బోగోలు మండలం, తర్వాత దగదర్తి, తర్వాత అల్లూరులో కూడా ఈ స్ఫూర్తి యాత్రలు ఒక దగ్గర నుంచి ప్రారంభమై ఒక దగ్గర శంకుస్థాపన వరకు కూడా ఉంటుంది. ఆ విధంగా చేయాలని కూడా నేను అనుకున్నటువంటి కార్యక్రమాల్లో ఇది ఒకటి కాబట్టి దీన్ని పెట్టడం కూడా జరిగింది. కాబట్టి రేపు అందరం కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకునేది, పార్టీ నిర్ణయాలు చాలా గొప్పవి. ఆ నిర్ణయాలను మన అందరం కూడా శిరసావించాలి. రేపటి స్ఫూర్తి యాత్రకి ఇది లోకేష్ గారికి అంకితం చేసే యాత్ర. లోకేష్ గారి గౌరవాన్ని పెంచే విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కూడా స్ఫూర్తిగా తీసుకొని లోకేష్ గారి యువగళాన్ని నిరంతరం గుర్తుంచుకునే విధంగా, ప్రజలకు ఇంకా చేరువ చేసే విధంగా అన్ని జిల్లాల్లో అన్ని ప్రాంతాల్లో జరిగే విధంగా నాంది పలికే యాత్ర మొట్టమొదటి మనం కావల్లో ప్రారంభిస్తున్నాం. కాబట్టి ఈ యాత్రను మనం అందరం కూడా దిగ్విజయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆర్సీపాలెం, కొత్తపల్లి, చలంచెర్ల, సిరిపురం వాసుల వరకు కావలికి రావలేదు. చలంచెర్ల, సిరిపురం వాసులందరూ కూడా చలంచెర్ల క్రాస్ రోడ్డు దగ్గర ఈ రెండు పంచాయతీలకు సంబంధించినటువంటి మహిళా సోదరిమణులతోటి, అదేవిధంగా పార్టీ నాయకులతోటి, సామాన్య రైతాంగంతో, రైతాంగానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రెండు సమస్యల మీద రేపు అక్కడ మేము అనౌన్స్ చేయబోతున్నాం. కాబట్టి రైతాంగంతో కూడా మీరు అందరూ కూడా వచ్చి చలంచెర్ల దగ్గర మీరు మమ్మల్ని స్వాగతం పలకండి అని చెప్పి చలంచెర్ల, సిరిపురం నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా కొత్తపల్లి నాయకులు ఈ లింగరాజ అగ్రహారం దగ్గర ఉన్న మట్టి రోడ్డు దగ్గరికి అందరినీ అక్కడికి తీసుకురావాలి. అక్కడి నుంచి మళ్ళా మనం పాదయాత్రగా స్తూపం దగ్గరికి వెళ్దాం. కాబట్టి ఆర్సీపాలెం వాళ్ళందరూ కూడా కొత్తపల్లితో కలిసి ఆర్సీపాలెం, కొత్తపల్లి వాసులందరూ లింగరాజ అగ్రహారం క్రాస్ రోడ్డు దగ్గర రిసీవ్ చేసుకోండి. చలంచెర్ల, సిరిపురం వాసులందరూ కూడా చలంచెర్ల క్రాస్ రోడ్డు దగ్గర రిసీవ్ చేసుకోండి. ఈ నాలుగు పంచాయతీలు అక్కడే ఉండండి. మిగతా పంచాయతీలు అంతా కూడా ముఖ్యంగా ఇది రూరల్ మండలం జరిగే కార్యక్రమంలో రామకృష్ణ మండల పార్టీ అధ్యక్షుడు, అదేవిధంగా వెంకట్రావు మళ్ళా నేను పర్సనల్గా కూడా గ్రామ గ్రామ నాయకులతో కూడా మాట్లాడతాను. దగ్గర నుంచి కూడా చలంచెర్ల రోడ్డు వరకు కూడా దీన్ని మెయింటైన్ చేయాల్సిన బాధ్యత వచ్చిన కార్యకర్తలకు మంచినీళ్ళు సప్లై కానించి, మజ్జిగ ప్యాకెట్ సప్లై కానించి, ఎక్కడ ఏంది చూడకుండా కోఆర్డినేషన్ అంతా కూడా వాళ్ళు చూస్తారు. కావలిలో జరిగేటువంటి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నుంచి పీజీ సెంటర్ వరకు కూడా గుత్తికొండ కిషోరు, బాబురావు ఆధ్వర్యంలో టౌన్ ఆధ్వర్యంలో జరుగుతుంది. కాబట్టి యానా ఎన్టీ రామారావు విగ్రహం దగ్గర మాలేసి అక్కడి నుంచి బ్రిడ్జి మీదుగా తిరిగి జనతాపేటలో మొదటి లైన్ మొదటి లైన్లో గుండా వెళ్ళి మనం అక్కడ వైకుంఠపురం దగ్గర చూసుకొని అక్కడి నుంచి ఎన్టీఆర్ విగ్రహం కేసి మనం మనం మాలేసి అక్కడి నుంచి మనం వెళ్ళటం కూడా జరుగుతుంది. కాబట్టి టౌన్ వాసులు అందరూ కూడా అంటే కొత్తపల్లి వరకు రావాలి. ఆర్గనైజేషన్ చెప్తున్నా, ఆర్గనైజేషన్ గుత్తికొండ కిషోరు, అదేవిధంగా బాబురావు, మా మా యంగ మన చంద్రశేఖర్ డాక్టర్ గారు చంద్రశేఖర్ గారు చెప్పినట్టుగా మీరు చేసే సాంస్కృతిక కార్యక్రమాలు ఏం చేయాలనుకుంటారో అవన్నీ.
అక్కడి నుంచి కొత్తపల్లి వరకు పాదయాత్ర పోయి అక్కడ కార్యక్రమం, సభా కార్యక్రమం, అలాగే భోజన వసతి ఏర్పాట్లు చేసుకుని ఆ ఎలక్షన్స్ లో కూడా మన పార్టీని సమాయత్తం చేసుకునేదానికి, మనందరూ సమీకృతమయ్యేదానికి కూడా ఈ కార్యక్రమం ఉంటుందని మహేష్ బాబు గారి బర్త్డే లో క్యాలెండర్ కూడా సంబంధించి కావలి నియోజకవర్గానికి అన్న ముందుకు రండి, మీరు అల్లూరు అర్బన్ రండి, ముందుకు రండి.
ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మీ మీ అభిప్రాయాలు వివిధ మండలాల్లో కావచ్చు, మరి పట్టణంలో కావచ్చు, మరి ఎంతమంది వస్తారు, ఏంది, ఏ విధంగా మీ తెలియపరచవలసిందిగా ఎమ్మెల్యే గారు కోరి ఉన్నారు. కావున.
పట్టణ ప్రాంతం నుంచే అవుతాం కాబట్టి ఇది ఈ ప్రణాళికతో అదేవిధంగా మిగతా మండల క్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.